ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము వివాహం కావలసినటువంటి వారికి, అంటే ఈ మధ్యకాలంలో గమనిస్తూ ఉంటే వివాహం కుదిరినట్టే కుదురుతున్నదమ్మా, కానీ చిటుక్కున అది తప్పిపోతున్నది, సెటిల్ అయినట్టే ఉంటున్నది, టోటల్ సెటిల్ అవుతుంది, వాళ్ళు అన్నీ మాట్లాడుకుంటాము, ఆ తర్వాత క్యాన్సిల్ అవుతుంది, కారణం తెలియదు అని ఇటు అమ్మాయి వాళ్ళు అటు అబ్బాయి వాళ్ళు ఇద్దరి తరపున కూడా వాపోతున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. సరే, కారణం ఏది ఏమైనా కావచ్చు, వివాహం అతి త్వరగా జరగటము అనేది ఇంపార్టెంట్. దానికల్లా మీరు చేయాల్సింది అమావాస్య నాడే చేయాలి నాన్న. ఇది అమావాస్య రోజున ఏడు జిల్లేడు పువ్వులు అనేటువంటివి తీసుకొని వచ్చి ఎవరికైతే వివాహం అవ్వాలో, అది అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు, వాళ్ళకి ఏడు సార్లు దిగదుడుపు, clock wise anti clock wise, పైనుంచి కిందకి దిగదుడుపు, ఈ విధంగా ఏడు ఏడు సార్లు దిష్టి అనేది తెల్ల జిల్లేడు పువ్వులతో తీసి అమావాస్య నాడే, ఏ సమయమైనా పర్లేదు, మరి ఏ సమయంలో చేయాలి సందేహం అక్కర్లేదు, తీసి పారే నీటిలో వదలటం శ్రేష్టం. మరి పారే నీరు మాకు లేదమ్మా అనుకుంటే ఒక పేపర్లు వేసి పొట్లం కట్టి మీ డస్ట్బిన్లో వేసేయండి, అంతే తప్పించి అక్కడ ఇక్కడ మాత్రం దయచేసి పడేయద్దు. ఈ విధంగా చేయటం వల్ల ఏంటంటే దృష్టి దోషం అనేది పోతుంది. నరదృష్టి, నరఘోష, ఏడుపు ఇవన్నీ కూడా పోతాయి. దృష్టి దోషం తొలగిపోయి అతి త్వరగా చక్కని సంబంధం కుదిరే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలా ఈ దిష్టి అనేది ఇది జిల్లెడ పూలతో తీసిన తర్వాత మళ్ళీ చేయవలసింది ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ కోసము ధూపం వెలిగించండి. సాంబ్రాణి ధూపము అనేది వెలిగించి అది ఇల్లు మొత్తం కూడా చూపించండి. ఇల్లు ప్రతి గది కూడా అది చూపించండి. చూపించడం వలన పాజిటివ్ ఎనర్జీని తీసుకుంటారు. వాస్తవంగా ఎనర్జీ పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అలా ఏంటంటే ఆ ధూపము అనేటువంటిది ఆ చక్కని ఆ వాసన పీల్చడం వల్ల కూడా వాళ్ళకి ఇంటర్నల్ గా ఉన్న నెగటివ్ కూడా పోతుంది, పోయి పాజిటివ్ ఎనర్జీని తీసుకోగలుగుతారు. అప్పుడు తప్పనిసరిగా గృహంలో శుభకార్యం జరగటము అనేటువంటిది ఉంటుంది. బాజా భజంత్రీలు అతి త్వరగా మ్రోగుతాయి ఆ గృహంలో. కానీ ఒక్క అమావాస్య రోజు తప్పనిసరిగా ఈ చిన్న పరిహారం అనేది చేయండి నాన్న. అలాగే గృహానికి ఉన్నటువంటి దోషము అనేది తొలగిపోవటానికి కూడా ఎప్పుడు నేను తెలియజేస్తుంటా మత్స్యయంత్రము అని చెప్పేసి, దానికి ఎన్నో ఎన్నెన్నో పూజాది కార్యక్రమాలు నిర్వహించటము, అభిషేకాలు చేయటము, ఇలా దానికి ఒక శక్తిని ఇవ్వటము అనేది జరిగింది. అందువలన గృహంలో చక్కగా మీరు మరి ఆఫీస్కి వచ్చి ఈ మత్స్యంత్రం కలెక్ట్ చేసుకుని వెళ్ళి మీ గృహంలో ఈశాన్య భాగంలో ఒక రాగి చెంబులో నేనిచ్చే మత్స్యంత్రం అనేది పెట్టి అందులో దాని నిండా నీళ్లు పోసి పువ్వు వేసి ఉంచండి. ఆ ఇల్లు మొత్తం కూడా పాజిటివ్ ఎనర్జీని తీసుకుంటుంది. గృహంలో శుభకార్యాలు జరుగుతాయి, శుభవార్తలు వినగలుగుతారు. అందుకని ఈ మత్స్య యంత్రము అనేటువంటిది తప్పనిసరిగా ఆఫీస్కి వచ్చి కలెక్ట్ చేసుకోండి నాన్న. రాలేని వారికి పోస్టల్ సౌకర్యం ద్వారా అయినా నేను పంపిస్తాను. చాలా మంది తెలియచేశారు, బయట మార్కెట్లో మేము కొన్నామమ్మా, ఎలాంటి ఫలితాన్ని ఇవ్వలేదు, కానీ మీ చేతుల మీదుగా ఆ మత్స్యంత్రము అనేది కలెక్ట్ చేసుకున్న తర్వాత వాస్తవంగా బాగా కలిసి వస్తున్నదమ్మా ఇల్లు అని చాలా మంది తెలియజేశారు. సో మీ అందరికీ కూడా ఒక అమ్మగా తెలియజేసేది మత్స్యంత్రము అనేటువంటిది వాస్తుపరంగా కలిసి వస్తుంది. అలాగే గృహంలో శుభాది కార్యక్రమాలు జరుగుతాయి, శుభవార్తలు వింటారు, తప్పనిసరిగా శుభవార్తల మీద శుభవార్తలు వినగలుగుతారు నాన్న. ఇది చిన్న పరిహారం, ఇలాంటివి ఎన్నో తెలియజేస్తుంటా. ఇలా ఈ చిన్న పరిహారం చేయటము అనేటువంటిది చాలా చాలా మంచిది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమంది షేర్ చేయండి.